విశాఖ జిల్లా గాజువాక పట్టణంలో ప్రధాన సమస్యలను పరిష్కరించాలి అని కోరుతూ వార్వా నివాస సంఘాల ఆధ్వర్యంలో జోనల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. జెడ్సీకి మెమరాండం అందజేసిన తరువాత మీడియాతో మాట్లాడారు. ప్రజలకు పెనుభారంగా మారుతున్న ఆస్తి పన్నును రద్దు చేసి ఇంటి అద్దె విలువపై పన్నును పునరుద్ధరించాలి అని కోరారు. స్మార్ట్ మీటర్ల వలన ప్రజలపై అధిక భారం పడుతుందన్నారు. పాత, కొత్త గాజువాక కూడలిలో సబ్వే ఏర్పాటు చేయాలి అని, అగనంపూడి వరకు రహదారి పొడవునా ఇరువైపులా సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రయాణికులకు అనువుగా ఉండేలా బస్ షెల్టర్లను నిర్మించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బిఏ త్రినాథస్వామి, కె కిరీటం, ఎల్ బంగారు నాయుడు, స్వామి, రమణ తదితరులు పాల్గొన్నారు.
మన విశాఖపట్నంలో జీవీఎంసీకి వచ్చినటువంటి మొత్తం ఆస్తి పన్నులో 1/3వ వంతు భాగం అనేది గాజువాక జోన్ నుంచే సమకూర్చడం జరుగుతుంది. కానీ గాజువాక జోన్కి వినియోగం చేసినటువంటి ఖర్చులైతే చూస్తే కనీసం ఆరో వాటా కూడాను వినియోగించట్లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పని. ఇక్కడ కాకులు కొట్టి గద్దలకు వేసినట్ల గాజువాక జోన్ నుంచి తీసుకెళ్ళి ఏ ఆర్కే బీచ్, ఎంవీపీ ఇటువంటి బాగా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో ఇక్కడ ప్రజలు కట్టినటువంటి పన్నును వాళ్ళకు వినియోగించడం అనేది చాలా దుర్మార్గం. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే గాజువాక జోన్లో సుమారు 20 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డుకి ఒక లైబ్రరీ ఉండాలి. అదేవిధంగా ప్రతి వార్డుకి కూడాను ఒక పిహెచ్సి ఉండాలి. ఎందుకంటే గాజువాకలో సుమారు 5 లక్షల పైచిలుక జనాభా నివసిస్తున్నారు. ఇక్కడ సరైనటువంటి ఏ విద్యా వైద్యకు సంబంధించినటువంటి వనరులు లేవు. ఎందుకంటే విశాఖపట్నంలో చూసినట్లయితే ఇంచుమించు జీవీఎంసీలో ఉన్నటువంటి 1/4 పాపులేషన్ ఒక గాజువాకలే ఉన్నది. ఇక్కడ ఒక్కటి కూడా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఎక్కడో అగనంపూడిలో నామమాత్రంగా నిర్మించారు. డిగ్రీ కాలేజ్ లేదు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజ్ ఖచ్చితంగా ఇక్కడ గాజువాకలో నిర్మించాలి. ఆ డిగ్రీ కాలేజ్ అనేది ఏర్పాటు చేయాలి. ప్రతి వార్డులో కూడాను ఒక పిహెచ్సి ఏర్పాటు చేయాలి. చెప్పడానికైతే చాలా కరెంటు బిల్లుల విషయంలో ప్రతి వీధి
ప్లాన్ అప్రూవల్ లేదని, లేకపోతే రకరకాల కారణాలు చూపించి ఆస్తి పన్నులో 100% జనరల్ ట్యాక్సీ ఉదాహరణకి 5,000 ఉందనుకోండి, 5,600 మళ్ళీ ఆ పెనాల్టీ కింద వేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. అలాగే మన ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్, ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని కరెంటు ఎప్పుడో 23, 22, 24లో ఫ్యూయల్ ఛార్జెస్ పెరిగిపోయినాయని, అలాగే బొగ్గు ఛార్జీ పెరిగిందని రకరకాల కారణాలతో ఈరోజు ఉదాహరణకి 500 ఎలక్ట్రికల్ బిల్ వస్తుంది. దీన్ని 1000 రూపాయలు, 1100, 1100 వచ్చేది 2200, అలాగే 5000 వచ్చేది 10,000. ఈ రకంగా దుర్మార్గంగా ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ అనేది విధించారు. ఈ వెంటనే ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ని రద్దు చేయాలని చెప్పేసి మేము వార్వా నివాసగా డిమాండ్ చేస్తున్నాం.
ఆరో జోను గాజువాక ప్రాంతంలో గాజువాక జీవీఎంసీ ఆఫీస్ దగ్గర కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికని వార్వా నివాస ప్రతినిధులు కాలనీలందరి తరపు నుంచి కాలనీ వాసులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు.
మాట్లాడదు.
మొట్టమొదటిగా మన డిమాండ్ ఏంటంటే ఇక్కడ అద్దె ప్రాతిపదిక మీద ట్యాక్స్ నిర్మించాలని, పాత విధానాన్ని కొనసాగించాలని. అలాగే రెండవది ఏంటంటే పాత గాజువాక నుంచి కనీసం అగనంపూడి వరకు రెండు ప్రక్కల సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలని, అలాగే పాత గాజువాక తదితర చోట్ల అవసరమైన చోట్ల సబ్వేలు ఏర్పాటు చేయాలని, అలాగే ట్రాప్ ఛార్జెస్ కూడా కరెంటు ట్రాప్ ఛార్జెస్ రద్దు చేయాలని, సర్దుబాట్లు రద్దు చేయాలని, అలాగే Anakapalli bus shelter, Anakapalli bus stop అయితే చూపించారు. అలాగే శ్రీనగర్లో బస్ స్టాప్ ఆల్రెడీ ఏర్పాటు ఉంది, అక్కడ షెల్టర్స్ లేకుండా చేశారు. వృద్ధులు కానీ మహిళలు కానీ అలాగే బస్సులు కొలిది బస్సులకు వీక్షించాలంటే ఈ వర్షాల్లోని బురదల్లోని అలాగే ఎండల్లోని అలాగే ఉంటున్నారు. దయచేసి ఇంత ముందే వినతి పత్రం ఇచ్చాం, 6 నెలల క్రితం వినతి పత్రాలు ఇచ్చాం, వినతి పత్రాలు రాసాం, అయినా సరే ప్రభుత్వానికి ఎక్కడా కూడా చెల్లించలేదు. ఈ రోజున పాతగాజువాక జంక్షన్లో వందలాది మంది బస్సుల గురించి వెయిటింగ్లో ఎండల్లో ఉంటున్నారు తప్ప కనీసం సీనియర్ సిటిజన్స్కి కూర్చునే దానికి అవకాశం కూడా లేకుండా పోయింది. దయచేసి దీని మీద గమనించాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే రైతు బజార్లు కట్టారు, కొన్ని చోట్ల 10 ఏళ్ళు అయింది రైతు బజార్ కట్టి, ఈ రోజు వరకు ప్రారంభం అనేది జరగలేదు. ఆ మధ్యన మీడియా కూడా తీసుకొచ్చినా సరే మాత్రం దాని మీద ఎటువంటి చలనం లేకుండా చేశారు. అది శిథిలావస్థకు వచ్చింది. అది ఆల్రెడీ 2007లో 14-14లో కట్టినట్లున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రారంభం జరగలేదు. అలాగే కణితిలో కూడా ఒకటి కట్టారు, దానికి కూడా ప్రారంభకరం నోచుకోలేదు. కాబట్టి ఇలాంటి డిమాండ్స్ అన్నిటిపైన కూడా ప్రభుత్వం దీని మీద కుక్కలు పందులు.